gundenindagudigantalu August 23 ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో వడ్డీ వ్యాపారి డబ్బులు అడుగుతాడు కదా, డబ్బులు అడిగితే వడ్డీ కట్టడానికి వాళ్ళ ఆయన ఇచ్చిన 1,00,000 రూపాయలు ఉన్నాయి అనుకొని బీరువా ఓపెన్ చేసి చూస్తుంది ప్రభావతి. తీరా బీరువా ఓపెన్ చేసి చూసేసరికి డబ్బులు కనిపించవు. ఇంకా అంతా వెతికి బట్టలన్నీ తీసి బయటపడేసి ఇంకా కంగారుగా వెంటనే హాల్లోకి వచ్చి ఏమండి ఏమండి అని పిలిచి వాళ్ళ ఆయనకి దగ్గరకు వచ్చి, మీరు నా 1,00,000 రూపాయలు ఇచ్చారు కదా, మీరు నాకు 1,00,000 రూపాయలు ఇచ్చారు కదా, మళ్ళీ మీరు ఏమైనా తీసుకున్నారా అని అడుగుతుంది. సత్యం కంగారుగా, అదేంటి పెళ్ళికైనా అప్పు తెచ్చడం కోసం దాచావన్నావు కదా, మరి ఎక్కడికి పోయా అంటాడు. అప్పుడు ప్రభావతి కంగారుగా ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తుంది. మనోజ్, ఏ మనోజ్ రారా, నా 1,00,000 రూపాయలు కనిపించట్లా తీసావంటే నేను తీస్తానమ్మా, నాకేం తెలియదు అంటాడు. ఇంకా తర్వాత వరుసగా అందరినీ అడుగుతుంది, ఎవరికి తెలియదంటే తెలియదు అంటారు. అప్పుడు డబ్బు గురించి అందరూ మాట్లాడుతున్న సమయంలో అక్కడికి వచ్చిన బాలు మనోజ్ డౌట్గా చూస్తుంటాడు. అప్పుడు నాన్న నేను అప్పుడే చెప్పాను కదా ఆ లక్షను ఎవరికి ఇవ్వద్దు అన్నాను కదా, ఇప్పుడు వీడు ఆ లక్షను ఎంత ఆశగా చూశాడో తెలుసా అలా అంటాడు. దీంతో రోహిణి కోపం వస్తుంది. అప్పుడు ప్రభావతి, సర్లే మీ గోల ఆపండి, ఇంట్లో వాళ్ళు ఎవరు ఆ డబ్బు తీయలేదు, మరి బయట నుంచి మన ఇంట్లోకి ఎవరు వచ్చారని ఆలోచిస్తుంది. అంతలోనే ఆమెకు మీనా తమ్ముడు గతంలో వచ్చిన విషయం అయితే గుర్తుకొస్తుంది. ఇంకా కంగారులో ఒకళ్ళొకళ్ళు మనోజ్ రోహిణిని బాలు నిందిస్తూ ఉండడం చూసి రోహిణి కోపం వస్తుంది. ఇంకా వీళ్ళంతా మాట్లాడుకుంటుండగా కాసేపు ఆలోచించుకున్న తర్వాత ప్రభావతి నేరుగా మీనా దగ్గరికి వెళ్ళి, ప్రభావతి, నాకు అర్థమైంది, బయట వాళ్ళు ఎవరూ రాలేదు, నీ తమ్ముడే వచ్చాడు, వాడే ఆ డబ్బుని తీసుంటాడు, అయినా వీధిలో ఉన్న బండిని తీసుకెళ్లిన వాడికి ఇంట్లో డబ్బు తీయడం ఒక లెక్క అని అంటుంది. అప్పుడు మీనా బాలు అలా జరగదు అని చెప్పినా, అత్తయ్య ఏంటి అత్తయ్య ఎన్నిసార్లు చెప్పాలి మీకు, అయినా చదువుకునే వాడి మీద నిందలేయడం ఏంటి, అయినా వాడు వచ్చి ఏం తీసుకెళ్ళడం మీరు చూశారు కదా అని అంటుంది. బాలు కూడా ఏం జరగలేదని చెప్పినా కానీ మనోజ్ వాళ్ళ అమ్మకు సపోర్ట్ చేస్తాడు. దీంతో రవి కూడా మీనా తమ్ముడికి సపోర్ట్ చేస్తాడు. అప్పుడు బాలు కాళ్ళు చేతులు సరిగ్గా ఉన్నాను, నువ్వే 40 లక్షలు మింగావు కదరా, ఇవి కూడా నువ్వే తీసుకొని వెళ్ళుంటావు అని అంటాడు బాలు. ఇంకా బాలు మాటలకు రోహిణి, బాలు తరచూ మనోజ్ మీద నిందలు వేస్తావు ఎందుకు, ఆ 40 లక్షలు ఎవరో మోసం చేసి తీసుకెళ్లారు, ఖచ్చితంగా ఈ 1,00,000 రూపాయలు మీనా తమ్ముడే తీసుకెళ్ళి ఉంటాడు అంటుంది. అప్పుడు బాలు ఒకసారి చేస్తే, అప్పుడు రోహిణి అంటే, రోహిణి ఏంటి నీకేమైనా తెలుసా, మా తమ్ముడే తీసాడు, నువ్వేమైనా చూసావా అంటుంది. మళ్ళీ బాలు ఏమో ఒకసారి తప్పు చేస్తే ఇంకా మారరా, నాకు వీడి మీద డౌట్, నాకు కర్ర ఇచ్చి మనోజ్ గారిని గదిలోకి పంపించండి, నిజం చెప్పిస్తాను, వీడేమైనా గతంలో పక్కింట్లోంచి డబ్బు తీసుకుపోయాడా, ఇంట్లోంచే కదా, ఆ చూపు చూడండి ఎలా చూస్తున్నాడు అంటూ దీని అంటాడు బాలు. ఇంకా దీంతో ప్రభావతి అనవసరంగా మనోజ్ ఇందులోకి లాగద్దు అంటుంది. అంతేకాదు శివ మీద కేసు పెడతాను, అంతేకాదు నా 1,00,000 రూపాయలు దొంగతనం చేసినందుకు వాడి మీద కేసు పెడతానని ప్రభావతి అంటుంది. అప్పుడు బాలు చిన్న వయసులోనే పోలీస్ కేసులు పెడితే వాడి లైఫ్ ఎలా అవుతుందో నాకు తెలుసు, నాన్నకు తెలుసు అంటాడు.
అప్పుడు రవి మా వెయిటర్ వాళ్ళ నాన్న అంజనం వేసి ఎవరు దొంగిలించారో చూపిస్తారంట, ఒకసారి చూపిద్దాం అంటాడు. ఏం అవసరం లేదని చెప్పి దీంతో ఇంకా అందరూ వెళ్ళిపోతారు. ఇంకా బాలు ఏమో ఎవరి బాలు వాళ్ళు చూసుకోండి అని చెప్పి అందరినీ లోపలికి పంపిస్తాడు. ఇంకా అప్పుడు అయినా కానీ మన ప్రభావతమ్మకి ఆత్రమైతే ఆగదు, కోపం ఆగదు. వెంటనే పార్వతమ్మకు కాల్ చేసి ఏంటి ఎక్కడికి వెళ్ళారు, ఏదైనా ఖరీదైన హోటల్కి ఊటీ కొడైకెనాల్ ట్రిప్కి ఏమైనా వెళ్ళారా, ఖరీదైన హోటల్కి వెళ్ళి టిప్ కూడా ఇచ్చినట్టున్నారు అంటుంది. ఏంటో దినా మీరేం మాటలు అసలు ఈవిడ ఫోన్ రాగానే వాళ్ళు అయితే చాలా కంగారు కంగారుగా ఉంటారు. ఊరికే వచ్చిన డబ్బులు కదా ఏ టూర్ వెళ్ళడానికి ప్లాన్ చేశారంటూ నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆ తర్వాత ప్రభావతి నా ఇంట్లో దొంగతనం జరిగింది, నీ కొడుకు నా ఇంటికి వచ్చి బీరువాల నుంచి 1,00,000 రూపాయలు తీసుకెళ్ళాడు అంటుంది. దీంతో పార్వతమ్మ నా కొడుకు చచ్చినా అలా చేయడు అని అంటుంది. దీంతో ప్రభావతి మర్యాదగా నీ కొడుకు ఎత్తుకొచ్చిన 1,00,000 తీసుకొచ్చి ఇవ్వండి, లేదంటే పోలీసులు మీ ఇంటికి వస్తారని కాల్ కట్ చేస్తుంది. అప్పుడు పార్వతమ్మ శివాన్ని పిలిచి విషయం చెప్తుంది. అమ్మ నేను అసలు ఏం చేయలేదమ్మా, నేను అక్క కోసం వెళ్ళాను, తన గతంలో ఆ ఇంట్లో జరిగిన అవమానం గురించి నా బ్యాగ్ అంతా వెతికారు, నన్ను కూడా వెతికారు, ఇంకా ఏముందమ్మా ముందు పద ఆ ముసలమ్మ సంగతి తేల్చేస్తామని చెప్పేసి పార్వతమ్మ చెప్పి పిల్లల్ని తీసుకుని వెళ్తుంది. అబ్బాయి ఇంట్లోకి వెళ్తుంటే ఆవేశంగా వెళ్తుంటే పార్వతమ్మ ఆపి ఆగరా అక్కుంది ఇంట్లో, అంత ఆవేశంగా వెళ్ళకూడదు, కొంచెం నిదానంగా ఉండు నేను మాట్లాడతానని చెప్పి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేటప్పుడు ప్రభావతి అక్కడే హాల్లో కూర్చుంటుంది. ఏమండి రావచ్చా అంటే మీరేమన్నా చెప్పొచ్చారా అది ఇదని చెప్పి లోపలికి తగలడండి అని ప్రభావతి విసుగ్గా అంటుంది. ఇంక వాళ్ళు రాగానే మీనా వచ్చి వాళ్ళని చూసి నా డబ్బులు ఇస్తారా లేదా అని ప్రభావతి అడుగుతుంది. చూసి వెళ్ళిపోమంటుంది. అప్పుడు ప్రభావతి వాళ్ళని ఇంకా అవమానిస్తుంది. అంతేకాదు ఇలాంటి పనులు చేసి బతకడం కంటే చావడం నయం అంటుంది. దీంతో పార్వతమ్మ ఆపండి, అసలు మీరెవరు నా కొడుకుని చావమని అంటానికి మీరెవరండి, మీనాను మీనా మీరు అంటున్నారని తట్టుకోలేక వచ్చాడు అని ఏడుస్తుంది. అంతలోనే బాలు సత్యం వచ్చి ఏమైందని అడుగుతారు. అప్పుడు కూడా ప్రభావతి తగ్గకుండా నేనే రమ్మ, అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఈవిడ పిలిస్తే మీరు రావాలా, మీరు వెళ్ళండి అని బాలు అంటాడు. సుమతి మీ అమ్మని తీసుకుని వెళ్ళంటే సుమతి బయలుదేరిపోతుంది. అప్పుడు ప్రభావతి ఏ ఆగు, ఎవరు ఎక్కడ వెళ్ళడానికి లేదు, నేనే రమ్మన్నాను, అది నా డబ్బు, నా రక్తం మరిగిపోతుంది, నా డబ్బులు నాకు ఇస్తారా లేదా, తీసుకొచ్చిన డబ్బులు ఇస్తారా ఎవరని గొడవ చేస్తుంది. అప్పుడు దాంతో బాలు అది మీ డబ్బా, ఇంకెక్కడి నుంచి వచ్చింది, అది మా నాన్న డబ్బు అంటాడు. ఇంకా తర్వాత ప్రభావతి ఇంకా పార్వతమ్మ వాళ్ళను ఇంకా ఎక్కువ అవమానిస్తుంది. అయినా దొంగతనం చేసే వాళ్ళకి ఇది అలవాటే కదా, మీరు తెచ్చిస్తారా, మీ అయ్య తెచ్చిస్తాడా అది ఇదని గొడవ గొడవ చేస్తుంది. ఇంకా అలా వాళ్ళని అంతగా అవమానించేసరికి సత్యం అయితే ఆమెపై సీరియస్ అవుతారు. ఏం ప్రభావతి ఏంటి ఇది, మర్యాదగా ఏంటిది నీకు అసలు ఏమన్నా బుర్రుందా, అయిన వాళ్ళంటే ఇలాంటి పరువు తక్కువ, ఇలాంటి దొంగ పనులు చేసేవాళ్ళు నా బంధువులు అంటే నాకు పరువు తక్కువ అని అంటుంది. అప్పుడు ప్రభావతి మర్యాదగా తీసిన డబ్బు ఇస్తే సరే సరే, లేకపోతే ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటుంది. దీంతో మీనా అత్తయ్య అవి ఏంటి మీరు అసలు మీకు బుద్ధుండే మాట్లాడుతున్నారా, చదువుకుంటున్న కుర్రాడు మా ఆశలన్నీ వీడి మీద పెట్టుకొని బతుకుతుంది మా అమ్మ, మీరు కేసు అంటే వీడి భవిష్యత్తు సర్వనాశనం అవుతుంది అని అంటుంది. అప్పుడు శివ కూడా నేనేం తప్పు చేయలేదు అని ఏడుస్తాడు. అప్పుడు బాలు అతన్ని ఓదారుస్తూ అయినా అత్తయ్య, నేను అసలు మీ ఇంట్లోకి వచ్చినప్పుడు నా బ్యాగ్ అంతా వెతికి చూశారు, నన్ను కూడా తడిమి చూశారు, ఇంకా నా దగ్గర ఏమున్నాయని మీరు అలా అనుమానించడానికి? అసలు అయినా ఒకసారి చేస్తే మీ ఇంటికి పొరపాటున రావడం కూడా తప్పైపోయింది, ఇంకెప్పుడు మీ ఇంటికల్లి రాము, అసలు మీ జోలికి మీకు మాకు సంబంధమే లేదని మాట్లాడుతూ ఉంటాడు. అదంతా నాకు సంబంధం లేదు, నా డబ్బులు నాకు ఇస్తారా లేదంటే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తానని గొడవ గొడవ చేస్తుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోతుందండి. రేపటి ఎపిసోడ్లో అయితే మనోజ్ ఆ 1,00,000 రూపాయలు తీసుకొని ఫ్లైట్ టికెట్లు బుక్ చేస్తాడు. ఆ టికెట్లు బుక్ చేస్తాడు కాబట్టి ఆ టికెట్లు తీసుకొని ఇంటికి వస్తాడు. ఆ బుక్ చేసిన అతను ఇంటికి వచ్చి, సార్ ఇదిగోండి మీ ఫ్లైట్ టికెట్లు అంటాడు. అప్పుడు బాలుకి ఆ కవర్ దొరుకుతుంది, డబ్బులు కోర్టు స్టాంప్ ఉన్న కవర్ అయితే దొరుకుతుంది. ఈ కవర్లోని కదా నాన్న నీకు 1,00,000 రూపాయలు ఇచ్చాడు, చూసావా నీ ముద్దుల కొడుకే దొంగతనం చేశాడు అని తెలిసిపోతుంది. ఇంకా రేపటి ఎపిసోడ్లో కథ అయితే రసవత్తరంగా ఉంటుంది, చూడాలి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.